అందరికీ నమస్కారం. Welcome to Dinavahi news channel. ఈరోజు మన భారతదేశ ప్రధాన న్యాయమూర్తి భూషణ్ ఆర్ గవాయ్ గారు రిటైర్ అవుతున్నారు. రేపటి నుంచి కొత్త ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు రేపు. అయితే ఇప్పుడు ఈ విశ్లేషణ దేనికంటే, సుప్రీంకోర్టులో న్యాయమూర్తులు కానీ ముఖ్యంగా ప్రధాన న్యాయమూర్తులు రిటైర్ అయ్యే సమయంలో సాంప్రదాయంగా సెర్మోనియల్ వీడ్కోలు సభ ఏర్పాటు చేస్తారు. ఆ సెర్మోనియల్ వీడ్కోలు సభ మన భూషణ్ ఆర్ గవాయ్ గారు రిటైర్ అయిపోయే సమయం సందర్భంగా మొన్న 20వ తారీఖున, అంటే శుక్రవారం నాడు 20/11/2025 రోజున ఏర్పాటు చేశారు. ఆ సభలో మన ప్రధాన న్యాయమూర్తి గారు ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటన మీదే ఈరోజు విశ్లేషణ. ఏంటి ఆ ప్రకటన అంటే, నేను దేశానికి చేయగలిగినంత చేశాను, సంతృప్తికరంగా రిటైర్ అవుతున్నాను. నేను పదవిలో ఉన్నప్పుడు చేసిన ప్రతి చర్య నాకు సంతృప్తినిచ్చింది. ఆ తృప్తితోటే నేను ఈవేళ రిటైర్ అవుతున్నాను ఈ రోజుని అని చెప్పి ఆయన ఒక ప్రకటన చేశారు ఆ సభలో. తప్పులేదు, ఆయన వ్యక్తిగత అభిప్రాయం అది, ఆయన చెప్పుకోవచ్చు. నేను దేశానికి చేయగలిగినంత చేశాను, నేను తృప్తిగా రిటైర్ అవుతున్నాను అని ఆయన వ్యక్తిగత అభిప్రాయాన్ని వెలిబుచ్చడానికి ఆయనకి సర్వ హక్కులు ఉన్నాయి. అలాగే ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధ సంస్థలు, అలాగే మన దేశ సుప్రీంకోర్టు వారి అనుభవాలు, ముఖ్యంగా ప్రధాన న్యాయమూర్తులు వాళ్ళ పనితీరు, వాళ్ళ అనుభవాలు, వాటిని మీద కూడా చర్చించవలసింది, అభ్యంతరాలు చెప్పవలసిన చెప్పే అభ్యంతరాలు తెలియజెప్పే హక్కు ప్రజాస్వామ్యంలో ప్రజలకు కూడా ఉంది.
న్యాయమూర్తి గారు ఆయన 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 అభిప్రాయం ఆయన చెప్పారు. కానీ ఈ ప్రజాస్వామ్యంలో సుప్రీంకోర్టు యొక్క నడవడిక గురించి కూడా మేము కూడా అభిప్రాయాలు చెప్పడానికి మాకు కూడా హక్కులు ఉన్నాయి. మాకు కూడా హక్కు ఉంది ప్రజాస్వామ్యంలో. ఒక సుప్రీంకోర్టు మీదే కాదు, ఏ ప్రజాస్వామ్య ఏ రాజ్యాంగ సంస్థ మీద అయినా సరే వాటి యొక్క ప్రవర్తన మీద, వాటి యొక్క నడవడిక మీద మా అభ్యంతరాలు వెలుబుచ్చే హక్కు సామాన్య ప్రజలకి, మొత్తం పౌరులందరికీ ఉంది. రాజ్యాంగం కల్పించింది ఆ హక్కు. మేము న్యాయమూర్తులను విమర్శించాం, న్యాయమూర్తులను విమర్శించకూడదు. కానీ న్యాయ వ్యవస్థను విమర్శించవచ్చు, న్యాయ వ్యవస్థలో జరిగే లోటుపాట్లను విమర్శించవచ్చు, న్యాయ వ్యవస్థ యొక్క నడవడికను మనం అభ్యంతరం చెప్పచ్చు. ఆ హక్కు నాకుంది. ప్రజాస్వామ్యంలో చాలామంది పంచుకునే ఒక నిజమైన ప్రజా వ్యధ ఈరోజు మీకు చెప్తా. మొట్టమొదటి అభ్యంతరం ప్రజలకి, ఫస్ట్ అభ్యంతరం, ఒక న్యాయస్థానం తీర్పు ఇచ్చిన తర్వాత ఆ తీర్పు అమలు చేయవలసిన బాధ్యత అధికారుల మీద ఉంటుంది, సంస్థల మీద ఉంటుంది. కానీ ఆ అమలు పరిచారా లేదా, తాము ఇచ్చిన తీర్పుని అమలు పరిచారా లేదా అని తెలుసుకునే బాధ్యత కూడా న్యాయస్థానాల మీద ఉండాలి. అటువంటి వ్యవస్థ లేదు ఇప్పుడు న్యాయస్థానాల్లో. ఆ తీర్పు అమలుపరచకపోతే మళ్ళీ కక్షిదారుడు మళ్ళీ కోర్టుకు వెళ్ళాలి, న్యాయస్థానానికి వెళ్ళాలి. ఏమని మీరు ఇచ్చిన తీర్పు అమలుపరచలేదు అని మళ్ళీ వాళ్ళకి తెలియపరచాలి, పిటిషన్ పెట్టాలి, మళ్ళీ వాళ్ళు నోటీసులు ఇవ్వాలి, వాళ్ళకి మళ్ళీ తెలియపరచాలి, మళ్ళీ ఏడాది, రెండేళ్ళు, మూడేళ్ళు సాగింది. ఏంటి మీరిచ్చిన తీర్పే అది అమలుపరచకపోతే వెంటనే చర్యలు తీసుకునే బాధ్యత మీ పేరు లేదా? మళ్ళీ ఖచ్చితంగా మీకు వచ్చి తెలియపరచాలా? అవసరం లేదు. మరి అదేంటి పద్ధతులమ్మా నాకు అర్థం కావట్లేదు నాకు. అటువంటి వ్యవస్థ లేకపోతే సృష్టించాలి న్యాయస్థానం. ప్రజలకు సౌకర్యం కలగజేయడానికి, కక్షిదారులకు సౌకర్యం కలగజేయడానికి అటువంటి వ్యవస్థను న్యాయస్థానం సృష్టించాలి.
మొదటి అభ్యంతరం. రెండవ అభ్యంతరం, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు అవినీతి కేసులు మునిగిపోయి ఉన్నారు. కానీ ఆ కేసులు ఇంతవరకు తేల్చలేదు. 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు ఉన్నా ఆ కేసులు తేల్చడం లేదు. ముఖ్యంగా మా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి కేసు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు ఆ న్యాయమూర్తులు అప్పుడు అన్నారు, అవినీతి కేసులలో ఉండేవారు అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా కానీ వీళ్ళు ఆర్థిక ఉగ్రవాదులు అన్నారు. మరి అటువంటి ఆర్థిక ఉగ్రవాదుల మీద కేసులు ఇన్ని రోజులు ఎందుకుంటున్నాయి? ఎందుకు పరిష్కరించబడట్లేదు ఇన్ని రోజులు బట్టి? ఏం చర్యలు తీసుకుంటున్నారు సుప్రీంకోర్టు? ఏం చర్యలు తీసుకుంటోంది? అది అభ్యంతరం కాదా ప్రజలకి? అలాగే ప్రజాప్రతినిధులు క్రిమినల్ కేసుల్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ప్రజాప్రతినిధులు? ఆ కేసులు ఏమవుతున్నాయి? తేల్చడం లేదు, నో పరిష్కారాలు లేవు వాటికి. ఎన్ని సంవత్సరాలు, దశాబ్దాలు బట్టి ఆ కేసులు అలాగే నడుస్తున్నాయి, పరిష్కారాలు లేదు. అది అభ్యంతరం కాదా? అలాగే పార్టీలు జెండాలు మార్చేస్తారు, ఎమ్మెల్యే కింద నెక్కుతున్నారు, ఎంపీల కింద నెక్కుతున్నారు, అధికారంలో లేకపోతే అధికారంలో పార్టీలు పారిపోతున్నారు, వాటి మీద చర్యలు లేవు. కోర్టులకు వచ్చిన ఏడాది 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 జరుగుతున్నాయి, చర్యలు లేవు. అది అభ్యంతరం కాదా ప్రజలకి? మేము ఎన్నుకున్న పార్టీ ప్రతినిధి అతని జెండా మారిస్తే కోర్టు చర్యలు తీసుకోవా? తీసుకుంటే అన్నాళ్ళు తీసుకుంటాయి, ఆ పదవీ కాలం అయిపోతుంది. అలాగే ఎన్నుకున్న రాష్ట్ర ప్రభుత్వాలని అధర్మంగా, చట్టబద్ధంగా లేకుండా, చట్టానికి వ్యతిరేకంగా పడగొట్టినప్పుడు చర్యలు ఏం లేవు. అలాగే ఎమ్మెల్యేగా, ఎంపీగా ఎన్నికైనప్పుడు ఆ ఎన్నికలు సవాలు చేసినప్పుడు కేసులు ఆ పదవీకాలం అయిపోయినా సరే తీర్పు రావట్లేదు. అభ్యంతరం కాదా ఇది ప్రజలకి? ఎస్, ఇవన్నీ అభ్యంతరాలే. ఇవన్నీ ప్రజల అభ్యంతరాలే, ప్రజల యొక్క అభ్యంతరాలే. న్యాయ వ్యవస్థ జవాబు చెప్పాలి వీటికి. న్యాయమూర్తి మేము అడగట్లేదు, న్యాయమూర్తులను అడగట్లేదు జవాబు, మేము న్యాయ వ్యవస్థ జవాబు చెప్పాలి.
మీరు తీర్పులు చెప్పనందువల్ల, న్యాయస్థానం చర్యలు తీసుకోనందువల్ల నిందితులు, ముద్దాయిలు ఇంకా పదవుల్లోనే కొనసాగుతున్నారు. అది మాకు అవమానం కాదా? మాకు అది సిగ్గుచేటు కాదా? అందుకే న్యాయ వ్యవస్థపై నమ్మకం సన్నగిల్లుతోంది. చాలా అత్యంత చాలా ప్రమాదమైన పరిస్థితి ఏర్పడుతుంది. అన్ని వ్యవస్థల్లో ప్రజలు నమ్మకం పోయినా, నమ్మకం పోగొట్టుకున్న వ్యవస్థలు ఇంకా న్యాయ వ్యవస్థపై ప్రజలు నమ్మకంతో ఉన్నారు. కానీ ఆ నమ్మకమే సన్నగిల్లితే ప్రజాస్వామ్యం మనుగడే ఉండదు. చట్ట ప్రభావం ఖాళీ పేపర్ మీదే ఉండకూడదు, చర్యల్లో ఉండాలి. ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ఏర్పాటు చేయండి, ప్రజాప్రతినిధుల మీ సంవత్సరంలో పరిష్కరించబడాలి, రోజువారీ విచారణ జరిపించండి అని ఒక ప్రధాన న్యాయమూర్తి గారు ఆర్డర్ వేశారు, ఆదేశం ఇచ్చారు. ఏమైంది? జరుగుతున్నాయి ఆ రోజువారీ విచారణలు? ఏడాదిలో పరిష్కరించబడ్డాయి కేసులన్నీ? మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారి మీద అవినీతి కేసులు ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నాయి. ఇప్పటికి 13 సంవత్సరాలు అయింది ఆ కేసులు. ఆయన 13 సంవత్సరాలు పెట్టి బెయిల్ మీదే ఉన్నాడు. ఆ బెయిల్ మీద ఉండడం మూలన ఆయన ఎన్నికల్లో తనకు కావాల్సినంత ఆయన దగ్గర మనీ ఉంది కాబట్టి, మందబలం ఉంది కాబట్టి, ప్రచారం ఊరు చేశాడు కాబట్టి మళ్ళీ ఎన్నికల్లో నెగ్గగలిగాడు, వచ్చాడు మళ్ళీ ఆ పదవులకి. అవినీతి కేసులు అక్కడ, ఇక్కడ పదవి ముఖ్యమంత్రి పదవి. ఏమిటది? ఆ ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏమయ్యాయి? ఏమయ్యాయి రోజువారీ విచారణలు? ఎందుకు రకరకాల తీర్పు వాయిదాలు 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 ఎందుకు వేస్తున్నారు వాయిదాలు? ఎవరికి తెలియదు. ప్రజాప్రతినిధుల కేసుల్లో ఎందుకు గడువు పెట్టట్లేదు? తగినన్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఎందుకు ఏర్పాటు చేయట్లేదు? ఆ ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేసినా ఎందుకు సరిగా ముందుకు నడవట్లేదు ఆ కోర్టులు? చూడాలి కదా సుప్రీంకోర్టు వారు, సుప్రీంకోర్టు చూడాలి కదా, తెలుసుకోవాలి కదా.
ఆ కేసులు తీర్పు రాకపోవడం వలన ఆ ముద్దాయిలే మళ్ళీ పాలకులు అవుతున్నారు. వాళ్ళకున్న బలం కానీ, ఆర్థిక బలం, మజిల్ బలం, మంద బలం, ప్రచార బలం, వీటన్నిటిని ఉపయోగించి మళ్ళీ ఎన్నికల్లో వాళ్లే వస్తున్నారు, వాళ్లే అధికారంలోకి వస్తున్నారు. ప్రజలకు ఇంకో ప్రత్యామ్నాయం లేదు, లేకుండా చేస్తున్నారు. ఈ ఆలస్యంగా జరిగేది న్యాయ వ్యవస్థ యొక్క ఆలస్యత వల్ల ప్రజా తీర్పు మీద అత్యంత ప్రమాదమైన ప్రభావం పడుతుంది. ఎన్నికల్లో సమానత్వమే చెడిపోతుంది. ఎందుకు శక్తివంతులు ఎందుకు అంతకాలం దశాబ్దాల పాటు బెయిల్ మీద ఉండగలుగుతున్నారు? ఒక సామాన్య మానవుడు ఉండలేడే అన్ని రోజుల బెయిల్ ఇవ్వరే అతనికి? ఒక శక్తివంతుడికి, ఒక ప్రజాప్రతినిధికి ఎందుకు అంతకాలం బెయిల్ మీద? మా ముఖ్యమంత్రి, మా మాజీ ముఖ్యమంత్రిని చూడండి, 13 సంవత్సరాలు బట్టి బెయిల్లో ఉన్నాడు, బెయిల్ మీద ఉన్నాడు. 6 సంవత్సరాలు బట్టి కోర్టుకి అటెండ్ అవ్వలేదు ఆయన. గత 6 సంవత్సరాలు. మొన్న 20వ తారీఖున అటెండ్ అయ్యారు కోర్టుకి, నాంపల్లి సిబిఐ కోర్టుకి. ఆ కోర్టుకి అటెండ్ అయినప్పుడు కూడా అక్కడ ముద్దాయి కింద చూడలేదు అతన్ని కోర్టు న్యాయస్థానం. ఎందుకో తెలియదు, ఒక పెద్ద శక్తివంతుడి కింద ఆయనకి చూశారు కోర్టులో, ఆ హాల్లో. న్యాయ అడ్వకేట్స్ ఆయనతో వాటి సెల్ఫీలు తీసుకుంటున్నారు. అయినా కోర్టు మాట్లాడుకుంది, న్యాయస్థానం మాట్లాడకూరుకుంది. కోర్టు మీరు ఏమన్నా చెప్పేది ఏమన్నా ఉందా? అందుక ఆ మాట్లాడడానికైనా కోర్టుకు పిలిచింది ఆయన్ని. అని ఏం లేదన్నాడు, పంపించేశాడు, అయిపోయింది. అందుకు పిలిచారా? యోగక్షేమాలు తెలుసుకోవడానికి కోర్టు పిలిచిందా ఆయన్ని? కోర్టుకి దేనికి పిలిచారు ఆయన్ని? తెలియదు. మరి అభ్యంతరం కాదా ప్రజలకి ఇది? ఒక సామాన్య మానవుని అలాగే పిలుస్తారా కోర్టుని? మీరు చెప్పేది ఏమన్నా ఉందా అని అడిగి ఏమీ లేదంటే బయటకు పంపించేస్తారా ఆయన్ని, సామాన్య మానవుణ్ణి? ఆలోచించాలి. మేము న్యాయమూర్తిని విమర్శించట్లేదు, న్యాయ వ్యవస్థని విమర్శిస్తున్నాను. ఇన్ని అభ్యంతరాల నడుమ న్యాయ వ్యవస్థ సామాన్య మానవులకి న్యాయం చేస్తుంది, సామాన్య మానవుడికి న్యాయం దొరుకుతుంది అని నమ్మలేకపోతున్నాం. ఎందుకంటే ఒక సామాన్య మానవుడు కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు తీర్పిస్తే ఆ తీర్పు అమలుపరచరు, అధికారులు అమలుపరచట్లేదు. అమలుపరచకపోతే మళ్ళీ మేము కోర్టుకు వెళ్ళాలి, కోర్టు తెలియపరచాలి, ఏమంటే మీరు ఇచ్చిన తీర్పు ఇక్కడ అమలుపరచట్లేదు అని తెలియపరిస్తే అప్పుడు మళ్ళీ కోర్టు నోటీస్ ఇస్తుంది వాళ్ళకి, మీరు అందుకు అమలుపరచట్లేదు సమాధానం చెప్పండి అని. ఆయన సమాధానం చెబితే మళ్ళీ మనం కౌంటర్ ఇవ్వాలి. ఇది ఒక మళ్ళీ సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు మళ్ళీ పట్టడం. ఏంటి తీర్పు? తామిచ్చిన తీర్పు అమలుపరచకపోతే తెలుసుకోవాల్సిన బాధ్యత న్యాయస్థానం మీద ఉంది. నేను నా ఇంటి యజమాని, నేను ఒక ఆదేశం నా ఇంట్లో వాళ్ళకి ఇస్తే అది అమలుపరచకపోతే ఇంట్లో వాళ్ళు ఎందుకు అమలుపరచలేదు అనే అడిగే బాధ్యత నా మీద ఉంది. అమలుపరిచే బాధ్యత నా మీద ఉంది. నేను అడగాలి మా ఇంట్లో వాళ్ళని, ఎందుకు అమలు చేయట్లేదు, ఎందుకు అమలుపరచట్లేదు, నువ్వు పని చేయలేదు అని. అలాగే న్యాయస్థానం కూడా ఎందుకు అమలుపరచలేదు తీర్పు అని అడగాలి. మళ్ళీ కక్షిదారుడు కోర్టుకు వచ్చి తెలియపరచడం కాదు, అది సమంజసం కాదు. అది అటువంటి వ్యవస్థ లేకపోతే సుప్రీంకోర్టు అటువంటి వ్యవస్థను సృష్టించాలి. అందుకే అన్నారు, 100 మంది నేరస్తులు తప్పించుకున్నా పర్వాలేదు, ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు. కానీ వినడానికి చాలా బాగుంటుంది, వినడానికి వినసొంపుగా ఉంటుంది, కానీ అమలులో ఉందా అని అనే అనుమానం, అదేనే చాలా అనుమానం. ఎప్పుడో 1950 దశకంలో, అంటే దగ్గర దగ్గర 75-80 సంవత్సరాల క్రితం మహానుభావుడు అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రచించారు రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని రక్షించవలసింది, పరిరక్షించవలసింది సుప్రీంకోర్టు యొక్క బాధ్యత. కానీ అప్పుడు రాసిన రాజ్యాంగం, అప్పుడు పద్ధతులు వేరు, అప్పుడు రాజకీయ నాయకుల మనస్తత్వాలు వేరు.
అప్పటి ప్రజాప్రతినిధుల మనస్తత్వం వేరు. వాళ్ళు ప్రజాసేవే పరమార్థంగా బతికారు. వాళ్ళు ప్రజాసేవ చెప్తే వాళ్ళకి రెండో తెలియదు. అప్పుడు అప్పటి వాళ్ళకి దేశం అంటేనే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని బతికిన మహానుభావులు ఆ రోజుల్లో ఉన్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని రాసిన రాజ్యాంగం అప్పుడు. కానీ ఇప్పుడు ప్రజాప్రతినిధులు అటువంటి వాళ్ళు కాదే. వీళ్ళు అవినీతి పరులు ఉన్నారు చాలామంది, అత్యంత క్రిమినల్ నేరస్తులు ఉన్నారు చాలామంది, ప్రభుత్వ సంపదని దోచుకునే వాళ్ళు ఉన్నారు చాలామంది, పార్టీలు గంటకు మార్చేసే వాళ్ళు ఉన్నారు చాలామంది, ప్రభుత్వాలు పడగొట్టే వాళ్ళు ఉన్నారు చాలామంది, ఎన్నికల్లో అవినీతి చేసి నెగ్గిన వాళ్ళు ఉన్నారు చాలామంది. ఇటువంటి వాళ్ళకి తీర్పు ఇచ్చేటప్పుడు మీరు చట్టాలు పాటించారు కదా. అప్పుడు చట్టాలు పాటిస్తారంటే సంవత్సరాలు గడిచిపోతున్నాయి, తీర్పులు రావటం లేదు. ఆ రాజ్యాంగం అప్పుడు రాజ్యాంగంలో ఉన్నట్టుగా మేము చట్టాలు అమలుపరుస్తాం అంటే ఎప్పుడు వస్తాయి ఈ తీర్పులు? ఎప్పుడు న్యాయం జరుగుతుంది ప్రజలకి? వాటిలో చట్టాలు తెలుసుకోవాలి. అవసరం వస్తే సుప్రీంకోర్టు చట్టం చేయలేకపోవచ్చు సుప్రీంకోర్టు, కానీ సుప్రీంకోర్టు చెప్పిందంతా చట్టం అవుతుంది. సుప్రీంకోర్టు చట్టం చేయలేదు, కానీ సుప్రీంకోర్టు చెప్పింది ప్రతిదీ చట్టమే. ఆ విధంగా చెప్పండి, ప్రజాప్రతినిధుల గురించి చెప్పండి మీరు, అప్పుడు అదే చట్టం అవుతుంది, అదే ప్రభుత్వం అమలుపరచాలి చచ్చినట్టు. అదొకటే కాదు, కొన్ని కేసుల్లో మేము చట్టాన్ని అమలుపరుస్తాం, న్యాయం చట్టం ప్రకారమే నడుస్తుంది, చట్టాలు చెప్పినట్టే మేము తీర్పు చెప్తాం. అన్నిట్లో కుదరదు అది. కొన్ని కొన్ని సంఘటనల్లో మానవత్వం ఉండాలి, కొన్ని సంఘటనల్లో నైతికత ఉండాలి. 13 సంవత్సరాల బెయిల్ మీద ఉండవచ్చు, చట్టం అవ్వచ్చు, కానీ నైతికత కాదు అది. ప్రామిసరీ నోట్ రాసిస్తారు, 3 సంవత్సరాలే బతుకుంటుంది, 3 సంవత్సరాల తర్వాత అప్పు తీర్చకపోయినా అడిగేవాళ్ళు లేడు. కానీ నైతికత ఉంది. 3 సంవత్సరాలైనా సరే, 30 సంవత్సరాలైనా సరే ఆ అప్పు తీర్చాలి, అది నైతికత. అలాగే తీర్పులు కూడా కొన్ని కొన్ని చోట్ల నైతికతతో ఇవ్వాలి, మానవత్వంతో ఇవ్వాలి.
అంతేగాని చట్టం చెబుతోంది 13 సంవత్సరాలు బట్టి బెయిల్ మేము ఇలాగే ఉంచుతాం, చట్టం చెబుతోంది వాయిదాలు వేస్తాం, చట్టం చెబుతోంది, ఏంటి ఇది? అభ్యంతరం కాదా? ఎన్ని అభ్యంతరాలు ఉండగా, ఎన్ని సమస్యలు ఉండగా మన ప్రధాన న్యాయమూర్తి గారు ఈ రోజున రిటైర్ అయ్యే ప్రధాన న్యాయమూర్తి గారు సెర్మోనియల్ వీడ్కోలు సభలో నేను దేశానికి చేయగలిగినంత చేశాను, చాలా సంతృప్తికరంగా నేను రిటైర్ అవుతున్నాను అని ఎందుకు చెప్పారు, ఎలా చెప్పారో మాకైతే అర్థం కావట్లేదు. ఇన్ని సమస్యలు ఉన్నాయి న్యాయ వ్యవస్థలో. ఇన్ని సమస్యలు సామాన్య ప్రజానీకం బాధపడుతోంది, సామాన్య ప్రజానీకం అభ్యంతరాలు తెలియపరుస్తున్నారు. అయినప్పటికీ నేను సంతృప్తిగా రిటైర్ అయిపోతున్నాను అని ఆయన అంటే ఏం చెప్పగలం మేము? మేమేం చేయగలం? ఏం చెప్పగలం? దేశానికి చేయవలసినంత చేసేసాను ఆయన అంటే మనం ఏం చెప్పగలం? రేపొద్దున రాబోయే ప్రధాన న్యాయమూర్తులు కూడా అదే చెప్తారేమో రిటైర్ అయ్యే టైంలో. ఏం చెప్పగలం? ఏమన్నా న్యాయమూర్తులు మేము విమర్శించట్లేదు, న్యాయమూర్తులకు గౌరవిస్తాం. కానీ న్యాయస్థానం ఆ వాటిలో ఉన్న లోట్లు సరిచేయాలి, న్యాయ వ్యవస్థలో ఉన్న లోట్లు అభ్యంతరాలు సరిచేయాలి. ఇది సామాన్య ప్రజానీకం చాలా బాధపడుతున్నారు. మనకి చట్టం ముందు అందరూ సమానమేనా అని మాలో మేము క్వశ్చన్ చేసుకుంటున్నాం. అటువంటి పరిస్థితి రాకూడదు కదా. అది ప్రజాస్వామ్యానికి ఎంత దెబ్బ అటువంటి ప్రశ్న. ప్రజాస్వామ్య మనుగడకే చాలా ప్రమాదం. ప్రజాస్వామ్యమే మనుగడే దెబ్బతింటే రాజ్యాంగం ఏమవుతుంది? భగవంతుడికే తెలియాలి. అంచేత మా అభ్యంతరాలు రాజ్యాంగ కోర్టు, సుప్రీంకోర్టు వారు ఒక పాజిటివ్ నేచర్లో తీసుకుంటారని, ఈ అభ్యంతరాలన్నింటి మీద సరైన చర్యలు తీసుకుంటారని, ప్రజాప్రతినిధుల మీద ఉన్న దశాబ్దాల పాటు ఉన్న బెయిల్లు సమగ్రంగా విచారణ జరిపిస్తారని, వారిని మీద చర్యలు తీసుకుంటారని, ఒక నిర్దోషి అయితే నిర్దోషి కింద ప్రకటించేయండి.
నేరస్తుడైతే శిక్షించండి. నిర్దోషిగా ఉన్న వాడు నిర్దోషి అయితే ఎందుకు ఇన్ని సంవత్సరాలు అవమానం భరించాలి అతను? అదే నేరస్తుడైతే ఎందుకు స్వేచ్ఛగా అధికారంలో స్వేచ్ఛగా తిరగాలి అతను? రెండు తప్పే, రెండు తప్పే. ఒక నిర్దోష స్వేచ్ఛగా తిరగడానికి లేదు, స్వేచ్ఛగా తిరగాలి నిర్దోషి, అవమానపడకూడదు అతను. అలాగే నేరస్తుడు స్వేచ్ఛగా తిరగకూడదు. దయచేసి సుప్రీంకోర్టు వారు వీటి మీద చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. రెండు చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నాను సుప్రీంకోర్టు వారిని, చర్యలు తీసుకోండి అని. ఇక మా సోదరి సోదరీమణులందరికీ ఈ వీడియోని సాంతం చూసి మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే కామెంట్స్ ద్వారా తెలియపరచండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి బెల్ ఐకాన్తో. జై హింద్.